సూపర్ అన్న, సూపర్ సూపర్ అన్న.
ఎలా ఉంది మూవీ?
సూపర్ అన్న, సినిమా సూపర్.
O G rampage.
మీసం లేదు కానీ తిప్పి తొడగొట్టాల్సిందే.
కేజీఎఫ్ అమ్మ మొగుడు
ఎర్రగా తీస్తాడు అన్నయ్య. ఎవడో power star.
Super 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 blockbuster.
కిరాకుంది, కిరాక్ కిరాక్.
Blockbuster blockbuster
super O G super.
ఎలా ఉందన్న సినిమా?
ఎలా ఉందిరా సినిమా? ఎలా ఉందండి సినిమా? ఎలా ఉంది సినిమా?
Super super super.
మస్తు సూపర్.
హైదరాబాద్ తిరిగి వస్తున్నాడు, రికార్డు జాగ్రత్త.
నువ్వు ఎలా ఉంది?
బాగుంది.
నువ్వు ఎలా ఉంది? నచ్చలేదా?
సెకండ్ హాఫ్ నచ్చలేదు.
మహేష్ బాబు ఫ్యాన్ అండి.
మహేష్ బాబు ఫ్యాన్, అది కరెక్ట్. బాగుందా movie?
It's a fan feast అండి.
ఓకే, మీకు ఎలా అనిపించింది మూవీ?
రెండు కళ్ళు సరిపోలేదు.
అంతేనా? కొట్టేసామా హిట్?
ఆబ్వియస్లీ పవన్ కళ్యాణ్ అండి, కొట్టేస్తాం.
ఏం లేదండి, ప్రతి పన్నెండు సంవత్సరాలకి కృష్ణానదిలో పుష్కరాలు వస్తాయి. అలాగే ప్రతి పన్నెండు సంవత్సరాలకి తెలుగు రాష్ట్రంలో ఒక పుష్కరం అనేది వచ్చింది. రెండు వేల ఒకటిలో ఖుషి మూవీ తీశారు. రెండు వేల పదమూడులో అత్తారింటి దారేది వచ్చింది, అందరూ చచ్చిపోయారు. ఇప్పుడు అదే రెండు వేల ఇరవై ఐదులో పన్నెండు సంవత్సరాల తర్వాత ఓజీ మూవీ వచ్చింది, పోయారు, అందరూ పోయారు, పోతారు, మొత్తం పోతారు రేపు ఉదయం అందరూ.
ఓజీ టూ కోసం వెయిటింగ్.
ఇదే ఇదే ఇట్టుకొట్టాం.
Super super super
hit
blockbuster.
Sujeeth గుడి కట్టేస్తారు కళ్యాణ్ బాబు ఫ్యాన్స్.
కళ్యాణ్ బాబు పిఠాపురం గుడి కడతాం.
ఇది
ఎలా ఉంది మూవీ ఓజీ?
సినిమా సూపర్ అండి. పవన్ కళ్యాణ్ ఇన్నేళ్ల తర్వాత ఇంత బాగా, ఇంత స్టైలిష్గా, ఇంత అందంగా చూస్తామని చెప్పి ఎవరూ భావించలేదు. ఫస్ట్ హాఫ్ అయితే అసలు ఫుల్ మీల్స్ అండి. సీట్లలో అయితే ఎవరు లేరు, కేకలు, విజిల్స్, అబ్బా ఊచకోత. సెకండ్ హాఫ్ కొంచెం స్లో అయినా కూడా అది కథలోకి వెళ్ళాడు, పెద్ద ఇబ్బంది అయితే కాదు. సినిమా అయితే ఎక్సలెంట్.
Story?
Second half start అయ్యాక కూడా స్టోరీ పరంగా చూసుకుంటే మరీ గొప్ప స్టోరీ అయితే కాదు. ఎలివేషన్స్ భయంకరమైన ఎలివేషన్స్.
కొత్త స్టోరీ అయినా అంటే ఇంతకుముందు చూసినట్టు అట్లా లేదు కదా?
లేదండి, లేదు లేదు, రొటీన్ స్టోరీ. ఏది ముంబై బ్యాక్ డ్రాప్ నేపథ్యంలో ఒక గ్యాంగ్స్టర్ స్టోరీయే. భార్య చనిపోద్ది, ఒక మామూలు స్టోరీ, మా రొటీన్ స్టోరీయే, పంజా స్టైల్లో ఉంటుంది.
ఆ స్టోరీ వదిలేండి. Okay okay okay
కానీ ఎలివేషన్స్ మాత్రం అదిరిపోయినాయండి. బ్యాక్ అసలు మ్యూజిక్ అయితే నాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి అవుట్ అంతే.
music music ఎలా అనిపించింది?
అలాగా అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇంటర్వ్యూలు బ్యాంక్ కానీ ఇంటర్వ్యూలు స్టార్ట్ అయ్యాక కూడా ట్వంటీ మినిట్స్ అదిరిపోయింది.
ఓకే
ఈ సినిమాకి first hero Pawan Kalyan, second hero Thaman, మూడు సుజిత్, అంతే.
ఓకే ఆ విలన్ క్యారెక్టర్స్ కానీ వాళ్ళందరూ ఎలా చేశారు?
స్టైలిష్ అండి, మొత్తం స్టైలిష్ అన్నమాట. అసలు చాలా స్టై
అర్జున్ దాస్ గారు, ప్రకాష్ రాజ్ గారు.
అర్జున్ ప్రకాష్ రాజ్ గారు విలన్ ఏం కాదండి, బాగా చేశారండి.
విలన్ కాదు, మా చెప్తున్న characters.
హీరోయిన్ పాత్రే కొంచెం తక్కువ ఉంది, హీరోయిన్కి స్కోప్ తక్కువ ఉంది కానీ బట్ పర్లేదు.
Okay special appearance.
ఏమండి, ఫస్ట్ హాఫ్ అయితే నా మొత్తం ఎలివేషన్లే. ఇప్పుడు మామూలుగా ఏంటంటే హీరో ఎలివేషన్ మనకు ఎలివేషన్ ఉంటుంది, అలా కాదండి.
Okay
పవన్ కళ్యాణ్ గారికి నాలుగైదు ఎలివేషన్లు ఉంటాయి. అంటే ప్రతి ఫైట్ ఎలివేషన్ లాగానే తీస్తాడు.
okay
మామూలుగా ఒక ఫైట్ ఒక ఎలివేషన్ ఉంటుంది కదా, అట్లా కాదు, ప్రతి ఫైట్ ఒక ఎలివేషనే, అంత బాగా తీసాడు. సూపర్ అండి.
ప్రతి ఒక్క యాక్టర్ కూడా బాగా చేశారు.
రేటింగ్ అయితే three point seven five to four అండి.
ఓకే
నాకు తెలిసి ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు కన్ఫామ్.
ఓకే బాగా చేశారు.
బాగా తీసాడండి. మైనస్ పాయింట్లు అంటే ఏం లేదు, కొంచెం రొటీన్ కదా అది తప్ప మే మేజర్ ఏం లేదు. అన్నీ ప్లస్ పాయింట్లే.
పవన్ కళ్యాణ్ గారికి హిట్ అయితే పడింది,
బీజిఎం, యాక్షన్, ఎలివేషను, డైలాగులు కూడా సింపుల్గా ఉన్నాయి, బాగున్నాయి.
బాగుంది.
అబ్బా.
ఇంకేం చెప్